Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. మీరు ఎప్పుడైనా రామ్ దుర్గం వంకాయ అనే పేరు విని వంకాయ చూసారా? ఇదే అండి రామ్ దుర్గం వంకాయ. ఈ వంకాయతో నేను రెండుసార్లు గుత్తి vankaya curry చేశాను, చాలా బాగుంది. ఇప్పుడు ఈ వంకాయతో రా ఇంకొక curry చేస్తున్నాను, అదే ఉప్పు vankaya curry. ఉప్పు vankaya curry రామ్ దుర్గం వంకాయతోనే కాదు, ఏ వంకాయతో అయినా చేసుకోవచ్చు. మేము ఈ కర్రీని ఉప్పు vankaya curry అంటాము. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. రెసిపీ చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా వంకాయలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయలను చిన్నవిగా కాకుండా అలా అని పెద్దవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. vankaya curry కి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే vankaya curry బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత కట్ చేసిన వంకాయలను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ వేసుకొని వేయించుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలను ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత వెల్లుల్లి కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన టమేటాలను వేసి వేయించుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టమేటా వంకాయల్ని ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి. చూడండి, వంకాయలు ఆయిల్లో మెత్తగా ఉడికిపోయాయి. చూసారా, వంకాయ పట్టుకుంటే అలా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత ఇప్పుడు ఒక spoon red chilli powder, three spoons పల్లీ పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. రైస్ లేకి ఇలానే తిన్నా చాలా బాగుంటుందండి. లేదంటే కొద్దిగా curry లాగా పలుచగా కావాలి అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలిపి వన్ మినిట్ వరకు మూత పెట్టి సిమ్లో ఉడికించుకుంటే నూనె అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఉప్పు vankaya curry రెడీ అండి. ఈ ఉప్పు vankaya curry రాగి సంగటి, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసారా ఈ కర్రీని? చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి vlogs. Thanks for watching. See you all. Bye.